ఫ్రెండ్స్, ఒక్కసారి ఊహించుకోండి, భారత్ ఎలాంటి అద్భుతమైన విమానాన్ని తయారు చేసిందంటే మండుతున్న ఎడారి నుండి లడాక్ మంచు శిఖరాల వరకు చిన్న రన్వేల మీదనే కాదు, సముద్రం మధ్యలో కూడా ల్యాండ్ అవ్వగలదు. ఈ విమానం కేవలం సైనికులనే కాదు, యుద్ధ సామగ్రిని కూడా నిమిషాల్లో శత్రువుల అడ్డపై దించగలదు. ఇవాల్టి వరకు మనం పెద్ద పెద్ద దేశాల వైపు చూసేవాళ్ళం, ఇలాంటి టెక్నాలజీ మన దగ్గరుంటే ఎంత బాగుండు అని. కానీ భారత్ కు గర్వకారణమైన టాటా గ్రూప్ తీసుకున్న నిర్ణయం వల్ల పాకిస్తాన్, చైనాలకు నిద్ర లేకుండా చేస్తుంది. భారత ప్రభుత్వం వేసిన ఈ చారిత్రాత్మక అడుగుతో విదేశీ సాయం అవసరం లేదు. మేడ్ ఇన్ ఇండియా తుఫాను రాబోతుందని వారు కల్లో కూడా అనుకుని ఉండరు. ఈ వార్త కేవలం ఒక్క విమానాన్ని తయారు చేయడానికి కాదు, భారత్ సూపర్ పవర్ గా మారడానికి వేసిన అతిపెద్ద అడుగు. మరి టాటా గ్రూప్ ఎలాంటి బ్రహ్మాస్త్రాన్ని తయారు చేయబోతుంది? దీంతో భారత్ వాయుసేనకు తిరగనేది ఉండదు. ఎలా ఈ ప్రాజెక్టు భారత శత్రువులకు మృత్యు గంటికగా మారబోతోంది అనేది ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. టాటా లాంటి గ్రూప్ మన దేశంలో ఉండడం మీకు గర్వంగా అనిపిస్తే జై హింద్ అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, టాటా గ్రూప్ దేశం కోసం ఎన్నో మంచి పనులు చేసింది. ఈసారి భారత గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం టాటా గ్రూప్ సహాయంతో చరిత్ర సృష్టించబోతోంది. దీన్ని చూసిన తర్వాత భారతదేశ శత్రు దేశాలైన చైనా, పాకిస్తాన్లు భయపడిపోతున్నాయి. కొన్ని నెలల క్రితం భారత ప్రభుత్వం టాటా గ్రూప్ కు 22,000 కోట్ల విలువైన భారీ ప్రాజెక్టును ప్రదానం చేసింది. టాటా గ్రూప్ ఇలాంటి రక్షణ ప్రాజెక్టును పొందడం ఇదే తొలిసారి. ఇదొక రికార్డ్ అని చెప్పాలి. ఈ ప్రాజెక్టు సహాయంతో భారత వైమానిక దళం వైమానిక దాడులను, లాజిస్టికల్ మద్దతును అందించగల లేదా ఏ దేశానికి వ్యతిరేకంగా ఏ రకమైన వైమానిక ఆపరేషన్ ను నిర్వహించగల రవాణా విమానాన్ని అందుకుంటుంది. అందుకే చైనా మరియు పాకిస్తాన్ ఈ వార్త విన్నప్పటి నుంచి భారతదేశ శత్రువులు ఇద్దరు గగ్గోలు పెడుతున్నారు. ఈ విమానం యొక్క కొన్ని లక్షణాలు ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. ఈ విమానం అమెరికా మరియు రష్యా వంటి ప్రధాన దేశాలకు కూడా సులభంగా అందుబాటులో లేని అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తుందని నివేదించబడింది. కాబట్టి ఈ విమానం గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విమానం ఎంత ప్రాణాంతకం, ప్రమాదకరమైంది అంటే ఇది భారతదేశం యొక్క make in ఇండియా కలకి ఎలా కొత్త ప్రోత్సాహాన్ని ఇస్తోంది. భారతదేశ తయారీ రంగం నిరంతరం పురోగతిలో కొత్త శిఖరాలను అధిరోహిస్తున్నదనేది రహస్యం కాదు. భారత ప్రభుత్వ నాయకత్వంలో ఆత్మనిర్భర్ భారత పతాకంపై పెద్ద ప్రాజెక్టులు ఎలా పూర్తవుతున్నాయో మనం చూస్తున్నాం. భారతదేశంలో make in ఇండియా తుఫానులా వచ్చింది. కొన్ని సంవత్సరాల క్రితం వరకు బిలియన్ల డాలర్ల విలువైన వస్తువులను భారత మార్కెట్లలో పడవేసి కోట్ల డాలర్లు సంపాదించిన చైనా పోయిన సంవత్సరం అంటే 2025లో భారీ ఆర్థిక నష్టాన్ని చవిచూసింది. అంటే make in ఇండియా ప్రభావం భారతదేశంపై కనిపించడం ప్రారంభించింది. ఫ్రెండ్స్, భారతదేశంలోని అన్ని కంపెనీలు make in India machine కు దోహదపడుతున్నప్పుడు భారతదేశ గర్వకారణమైన టాటా ఎలా వెనకబడి ఉంటుంది? టాటా గ్రూప్ ఒక ముఖ్యమైన బాధ్యతను తన భుజాలపై వేసుకుంది.
భారతదేశ శత్రువుల ప్యాంటు తడిపే విమానాన్ని టాటా గ్రూప్ భారత వైమానిక దళానికి అప్పగించబోతుంది. యూరోపియన్ దిగ్గజం ఎయిర్ బస్ కూడా ఈ ప్రాజెక్టులో టాటాకు మద్దతు ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ఈ సమాచారం కోసం టాటా గ్రూప్ ఇంకా పూర్తి విమానాన్ని నిర్మించలేదు. అంటే ఈ ప్రాజెక్టు టాటా గ్రూప్ కు పూర్తిగా కొత్తది, సవాలుతో కూడుకున్నది. అయితే టాటా చరిత్ర వారు చేపట్టే ప్రతి పనిని బంగారంగా మార్చడానికి పేరుగాంచింది. భారత వైమానిక దళం కోసం C-295 రవాణా విమానాలను నిర్మించే బాధ్యత టాటా గ్రూప్ కు అప్పగించబడింది. భారతదేశ రక్షణ రంగంలో ఒక మైలురాయి. ఈ ఒప్పందం ప్రకారం భారత వైమానిక దళం మొత్తం 56 C-295 విమానాలను అందుకోబోతోంది. వీటిలో 6 స్పెయిన్ లో తయారు చేయబడతాయి. అవి ఫ్లై అవే స్థితిలో భారతదేశానికి పంపించబడతాయి. మిగిలిన 40 విమానాలను గుజరాత్లోని వడోదరాలో టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్ భారతదేశంలో తయారు చేస్తుంది. భారత వైమానిక దళం నిర్మించనున్న 16 విమానాలలో మొదటిదాన్ని ఇప్పటికే అందుకుంది. సెప్టెంబర్ 13, 2023న వైమానిక దళ చీఫ్ ఎయిర్ మార్షల్ VR Chowdary స్పెయిన్లోని సెవిల్లేలో ఎయిర్ బస్ అధికారుల నుండి అధికారికంగా విమానాన్ని అందుకున్నారు. ఇది ఒక చారిత్రాత్మక సంఘటన. C-295 అనేది వైమానిక దళం మరియు భవిష్యత్తులో పౌర సేవలకు ఉపయోగించగల బహుళ పాత్ర విమానం అవుతుంది. ఇది పూర్తయిన తర్వాత భారత వైమానిక దళం దాని పాత మరియు అరిగిపోయిన అవ్రో మరియు C-32 రవాణా విమానాలను పక్కన పడేస్తుంది. భారతదేశంలో ఉన్న దాదాపు అన్ని రవాణా విమానాలు 60 సంవత్సరాలుగా భారత వైమానిక దళానికి సేవలందించాయి. ఇప్పుడు వాటిని భర్తీ చేయాల్సిన సమయం ఆసన్నమైంది. మిగిలిన 15 విమానాలు సిద్ధంగా ఉండి రాబోయే కొన్ని నెలల్లో స్పెయిన్ నుండి భారత్కు చేరుకుంటాయి. ఆ తర్వాత భారతదేశంలో విమానాల తయారీ యొక్క నిజమైన ఆట ప్రారంభమవుతుంది. భారతదేశంలో ఒక ప్రైవేట్ కంపెనీ పూర్తి స్థాయి విమానాన్ని తయారు చేయడం ఇదే మొదటిసారి. ఇది భారతదేశ ఏరోస్పేస్ పరిశ్రమకు గేమ్ చేంజర్ గా నిరూపించబడుతుంది. ఈ విమానం భారత వైమానిక దళానికి ఎలాంటి ప్రత్యేక ప్రయోజనాలను తెస్తుందో అని ప్రజలు ఆలోచిస్తూ ఉండవచ్చు. ఫ్రెండ్స్, ఈ సమాచారం మీకోసం. అన్ని రకాల విమానాలు ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్లతో అమర్చబడి ఉంటాయి. దీని అతిపెద్ద ప్రయోజనం ఏంటంటే భారతదేశం విమానంపై పూర్తి నియంత్రణను కలిగి ఉంటుంది మరియు దాని లోపల అమర్చబడిన అన్ని ముఖ్యమైన భాగాలు, వ్యవస్థలు ఇండియాలోనే తయారు చేయబడతాయి. యుద్ధ సమయాల్లో మనం ఏ విదేశీ దేశంపై ఆధారపడాల్సిన అవసరం ఉండదు. ఈ విమానాన్ని నిర్మించడానికి టాటా గ్రూప్ విదేశీ కంపెనీలతో సహకరించినట్లే. ఇది టాటా గ్రూప్ కు విమాన తయారీలో గణనీయమైన అనుభవాన్ని మరియు సాంకేతికతను అందిస్తుంది. ఇంకా భవిష్యత్తులో టాటా వాణిజ్య విమానాలను కూడా తయారు చేస్తుందని నివేదించబడుతోంది. అటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టు టాటాకు చాలా ముఖ్యమైనదిగా మారుతుంది. ప్రస్తుతం అమెరికన్ బోయింగ్ మరియు యూరోపియన్ ఎయిర్ బస్ కంపెనీలు మాత్రమే ప్రధానంగా ప్రపంచంలో వాణిజ్య విమానాలను తయారు చేస్తున్నాయి. అందుకే భారతదేశం ఈ రంగంలో ఒక అడుగు ముందుకు వేసి ఆసియాలో ఈ రంగానికి నాయకత్వం వహిస్తోంది. C-295 వైమానిక రంగంలో రారాజుగా మారనుంది. దీని ప్రత్యేకతలు చెప్పాలంటే ఇది సైనిక సిబ్బంది మరియు సరుకు రవాణా కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన ట్విన్ టర్బోపాస్ రవాణా విమానం. ఈ విమానం లడాఖ్లోని కఠినమైన భూభాగమైన లేదా ఉత్తర భారతదేశంలోని ఇరుకైన రన్వేలైన ఏ రకమైన ఎయిర్ స్ట్రిప్ లోనైనా ల్యాండ్ చేయగల అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంది. దీని అల్ట్రా రివర్స్ సామర్థ్యం దీన్ని అసాధారణంగా చేస్తుంది. ఇది కేవలం 12 మీటర్ల వెడల్పున్న రన్వేపై కూడా 180 డిగ్రీ టర్న్ తీసుకోగలదు. పెద్ద రన్వేలు అందుబాటులో లేని యుద్ధ సమయంలో ఈ సామర్థ్యం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విమానం తుఫాన్ లేదా హర్రికేన్ అయినా ఏ వాతావరణంలోనైనా ఎగురుతుంది. చాలా చిన్న రన్వేల నుండి సులభంగా టేకాఫ్ మరియు ల్యాండ్ చేయగలదు. C-295 విమానం ఎడారుల నుండి సముద్రాల వరకు తీవ్రమైన ఉష్ణోగ్రతలు పగలు రాత్రి అని తేడా లేకుండా పనిచేయగలదు. ఇది ఎలాంటి ఉష్ణోగ్రతల్లో అయినా పనిచేయగలదనేది వాస్తవం. దీని బహుముఖ ప్రజ్ఞ స్పష్టంగా తెలుస్తోంది. విమానాన్ని అనేక రకాలుగా మార్చవచ్చు. C-295 ను water bomber, fire fighter, air tanker, aerial refuelling మరియు రెస్క్యూ మిషన్ విమానంగా కూడా ఉపయోగించవచ్చు. ఈ విమానం దాని తరగతిలో అతి పొడవైన క్యాబిన్ ను కలిగి ఉంది. దీని పొడవు 12.7 మీటర్లు. C-295 ను ఉపయోగించి 71 మంది సైనికులు లేదా 50 మంది పారాట్రూపర్లను ఒకేసారి శిఖరాలకు లేదా ఏదైనా క్లిష్టమైన భూభాగానికి విమానంలో తీసుకెళ్లొచ్చు. ఇది 11 గంటల పాటు నిరంతరంగా గాల్లో ఎగరగలదు. ఇది సుదూర మిషన్లను చేయగలదు. అలాగే అత్యంత ప్రమాదకరమైన భూభాగంలో కూడా సామాగ్రి మరియు ఆయుధాలను అందించగలదు. ఈ విమానం సుమారు 9250 కిలోల పేలోడ్ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ విమానం యొక్క పేలోడ్ సామర్థ్యం దాదాపు 9250 కిలోలు. ఈ విమానం భారత వైమానిక దళానికి వెన్నుముకగా మారబోతోంది. అన్ని సమయాల్లో ప్రతి చోట అందుబాటులో ఉంటుంది. ఫ్రెండ్స్, భారతదేశ రక్షణ తయారీ సామర్థ్యాలను పెంచడానికి మోడీ ప్రభుత్వం 3 సంవత్సరాల క్రితం వందలాది రక్షణ ఆయుధాల దిగుమతిని నిషేధించింది. ప్రతికూల దిగుమతి జాబితాను జారీ చేసింది. దేశంలో 2 ప్రధాన రక్షణ కారిడార్ల నిర్మాణాన్ని ప్రభుత్వం నొక్కి చెప్పింది. అయితే టాటా యొక్క HSC 295 project భారతదేశాన్ని పూర్తి స్వదేశీ విమానాల తయారీ సామర్థ్యం సాధ్యమయ్యే దశలో ఉంచుతుందని నిపుణులు విశ్వసిస్తున్నారు. ఈ ప్రాజెక్టు కేవలం ఒక ప్రారంభం. భవిష్యత్ భారత అంతరిక్ష పరిశ్రమ యొక్క అత్యున్నత శిఖరాలను నిర్మించబడే ఒక ఆధారం లాంటిది. ఇది ఒక కొత్త భారతదేశం. దీని వైపు చూడ్డానికి భవిష్యత్తులో శత్రువు భయపడతాడు. ఇదే విషయం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Telugu Brain ఛానల్ ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.